Hello, welcome back to my channel. ఈరోజు dinner లోకి soya chunks aloo curry pulka చేశానండి. అదే చూపిస్తున్నాను మీకు, ఎలా చేయాలో చెప్తాను. దానికి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటాలు, ఒక 2 బంగాళదుంపలు తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వేడి నీళ్ళు ఉన్నాయి కదండి, ఈ వేడి నీళ్ళలోకి మనం తీసుకున్న ఈ మిల్ మేకర్స్, soya chunks అంటే మిల్ మేకర్స్ అంటారు కదా, ఆ మిల్ మేకర్స్ని వేసేయండి. మిల్ మేకర్స్ వేసేసి పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఒకసారి ఇలా కలుపుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి, బంగాళదుంపలు, టమాటాలు ఇవన్నీ కట్ చేసి నేను రెడీగా పెట్టుకున్నాను. రెడీగా పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఈ మిల్ మేకర్స్ ఉన్నాయి కదా, ఈ మిల్ మేకర్స్ కాసేపు వేడి నీళ్ళలోంచి తీసి ఈ చిల్లుల గిన్నె ఉంటుంది కదా, అందులోకి వేసేసి పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి అనేది బాగా వేపుకోవాలండి. బాగా వేపుకున్న తర్వాత ఈ లోపు మూత పెట్టేసి వదిలేసేయండి, మగ్గుతూ ఉంటాయి. నెక్స్ట్ నేను ఇక్కడ పుల్కాకి పిండి కలుపుతున్నాను. నేను పుల్కాకి ఒక కప్పు జొన్న పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఫస్ట్ ఒక కప్పు జొన్న పిండి వేసుకోండి. నెక్స్ట్ ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. వేసుకున్న తర్వాత దీనికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. దీనికి హాట్ వాటర్ ఏం అవసరం లేదండి. నేను మామూలు చన్నీళ్ళతోటే కలుపుతున్నాను పిండి. చూస్తున్నారు కదా, ఓన్లీ మనకి జొన్న పిండి అంటే pulka చేయడం మనకి రాదు, నాకు కూడా రాదు. అందు గురించి అనేసి నేను ఇలా చేసుకుంటాను. ఇప్పుడు ఇలా కలిపి మెత్తగా కలిపి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ దీని మీద ఒక గుడ్డ కానీ మూత కానీ వేసి పెట్టుకోండి, పిండి ఆరకూడదనమాట. నెక్స్ట్ మీన్ వైల్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత మనం కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, టమాటాలు కూడా వేసేసుకోవాలన్నమాట. టమాటాలు వేసుకుని బాగా కలుపుకోండి ఒకసారి. బాగా కలుపుకుని నెక్స్ట్ బంగాళదుంపలు కూడా వేసేసుకోండి. బంగాళదుంపలు అనేవి మీ ఇష్టం అండి, నేనైతే 2 తీసుకున్నాను, కానీ మీకు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు కావాలంటే ఇందులోకి పచ్చి బఠానీ అంటారు కదా, అవి కూడా యాడ్ చేసుకోండి ఈ కర్రీలోకి, చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇలా మూత పెట్టి వదిలేసేయండి, మగ్గుతాయి బంగాళదుంపలు అనేవి మగ్గాలి కదా. నెక్స్ట్ ఈ సోయా చంక్స్లో మనకి మిల్ మేకర్స్లో చాలా వాటర్ ఉంటాయండి. ఆ వాటర్ అనేది ఇలా పిండుకోవాలన్నమాట. ఇలా పిండుకుని మిల్ మేకర్స్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, బంగాళదుంప అనేది బాగా మగ్గింది. మగ్గిన తర్వాత మనం బంగాళదుంపలు అనేవి చాలా బాగా మగ్గినాయండి. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా గరిటెతోటి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పటి వరకు మనం ఇందులో సాల్ట్ ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు కొంచెం సాల్ట్, కూరకు సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మిల్ మేకర్స్ ఉన్నాయి కదండి, వాటర్లో వేసి పిండి పెట్టుకున్నాం కదా, ఆ మిల్ మేకర్స్ అనేవి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత కూరకు సరిపడా కారం కూడా యాడ్ చేసేసేయండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడే ఎందుకు వేసామంటే మిల్ మేకర్స్కి కూడా ఉప్పు కారం అన్నీ పట్టాలి కాబట్టి. నెక్స్ట్ ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి. ఇది ఒక్కటి తప్ప నేను ఇంకేమీ వేయను ఈ డిష్లోకి, ఈ కూరలోకి అంతే. ఈ గరం మసాలా ఒక్కటి వేసుకుంటే చాలు మనకి. నెక్స్ట్ బాగా కలుపుకోండి. గరం మసాలా, ఉప్పు, కారం ఇవన్నీ మిల్ మేకర్స్కి పట్టాలి కాబట్టి. కలుపుకున్న తర్వాత కూరకు సరిపడా కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వాటర్ అవసరం లేదు. అన్నీ బాగా మగ్గిపోయినాయి కాబట్టి నూనెలోని. నెక్స్ట్ మూత పెట్టేసేయండి. మూత పెట్టిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు pulka చేయడం స్టార్ట్ చేసేసుకుందాం మనం. నెక్స్ట్ ఇలా పుల్కాకు సరిపడా మీరు ఏ సైజులో చేసుకుంటారో దానికి సరిపడా చిన్న చిన్న ముద్దల కింద చేసుకుని ఇలా జస్ట్ పాముకుంటమే మధ్య మధ్యలో, ఎందుకంటే ఇది బాగా ఏమీ స్మూత్గా అలా రాదండి, కొంచెం లైట్గా పగుళ్ళు ఉంటాయి. ఎందుకంటే మనం ఇందులో జొన్న పిండి వేసాం కాబట్టి లైట్ లైట్గా కొంచెం కొంచెం పగుళ్ళు ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కొంచెం పిండి వేసి స్మూత్గా నెమ్మదిగా పామాలి వీటిని. ఇలా చేసుకున్న తర్వాత పుల్కాలాగా నెక్స్ట్ మనం కాల్చుకుంటామే అనమాట. చూస్తున్నారు కదా, ఇలా కాల్చుకుంటామే. చాలా స్లోగా చేయాలండి, లేకపోతే బ్రేక్ అవుతాయి అన్నమాట ఇవి. ఇలా కాల్చుకుంటే మీకు కావాలి అనుకుంటే ఇలా కాల్చుకున్న తర్వాత కొంచెం బటర్ రాసి పెట్టుకోండి, మెత్తగానే ఉంటాయి బటర్ రాసుకుంటే. నేనైతే కూరలో ఆయిల్ బాగానే వేసాను కాబట్టి నేను ఇంకేమీ బటర్ కానీ నెయ్యి కానీ ఏం వేయటం లేదు, డైరెక్ట్ ఇలాగే తినేస్తాం మేము. కూర కూడా చూసారు కదా, బాగా దగ్గరికి వచ్చిందనమాట. నా దగ్గర కొత్తిమీర లేదు, మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ. ఈ పుల్కాలోకి మీకు కావాలంటే చపాతీలో కూడా బాగుంటుంది కర్రీ. నేనైతే pulka చేశాను అనమాట. చూస్తున్నారు కదా, 8 అయిపోయింది. ఫస్ట్ మా అబ్బాయికి ఇచ్చేస్తాను, అందుకనేసి ఫస్ట్ వాడే టేస్ట్ చేస్తాడనమాట. అంతేనండి video. Please like, share, comment and subscribe. Support చేయండి ఫ్రెండ్స్.